హాయ్ అండి, బాగున్నారా? నేను మీ మనోహర్ నందిగామ. వైరాలోని బ్రాహ్మణపల్లి అగ్రహారం బోడిపూడి కాలనీలో మంచి విశాలమైన అన్ని సదుపాయాలతో ఇల్లు అద్దెకి ఇవ్వబడును. సంప్రదించండి seven three eight six eight seven nine triple one. ఇదేనండి ఇల్లు. ఓకే ఓకే రెండు గదులు, మంచి విశాలమైన గది, పద్నాలుగు అడుగులు ఇటు పద్నాలుగు అడుగులు, మొత్తం చాలా విశాలంగా మినుకు మినుకుమంటూ విశాలమైన గది, మంచి సెల్ఫ్లు, అన్ని రకాలుగా అన్ని సదుపాయాలతో ఉంది. మరో రెండో గదిలోకి వెళ్దాం. ఇంట్లో కూడా సెల్ఫ్లు, లైటింగ్, ఎక్కడికక్కడ బల్బు. ఓకే, పద్నాలుగు ఇంటూ పద్నాలుగు. చూసారా? ఏదైనా సామాన్లు వేసుకోవటానికి మంచిగా ఏమంటారు, సన్ సైడ్ వాల్. ఈ రెండు గదులు ఎంతో విశాలంగా చూశారు కదా. కొత్తగా కన్స్ట్రక్షన్ చేసిన ఈ రెండు గదులు అద్దెకు ఇస్తున్నారు. అదేవిధంగా ఈ రెండు గదులు bathroom
Separate sink.
Separate, water water. ఇప్పుడు చూసారా, అన్ని అధునాతన సౌకర్యాలతో ఎక్కడికక్కడ ట్యాప్లు. అద్దెకు వచ్చేవారికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఓనర్ గారు మంచి సౌకర్యాలను కల్పించారు. సంప్రదించండి. మన టూలెట్ సర్వీస్ ఇస్తున్న టూలెట్ సర్వీస్ ఇస్తూనే ఇల్లులు వెంటనే అద్దెకు వస్తున్నారు. మనకి మంచి ఆదరణ లభిస్తుంది వినియోగదారుల నుంచి. చాలామంది మన యూట్యూబ్ ఛానల్ను చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకొని టూలెటు బోర్డులకు సంబంధించిన వివరాలను తెలుసుకుంటున్నారు. మీరు ఈ వీడియోను చూడండి. ఎవరికైనా అవసరం ఉన్న వారికి షేర్ చేయండి, లైక్ చేయండి, మమ్మల్ని సంప్రదించండి. మీకు ఫోన్ నెంబర్ను కూడా స్క్రీన్పై ఉంది, మీరు చూసి మమ్మల్ని సంప్రదించగలరని ఆశిస్తున్నాం.